Hello, hi, welcome to HRC family vlogs. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, సేమ్ స్వీట్ షాప్లో తీసుకున్నట్టే ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఈ రెసిపీకి మనము ఒక గ్లాస్ చక్కెర, ఒక గ్లాసు పుట్నాల పప్పు తీసుకోవాలి. పుట్నాల పప్పు చక్కెర రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాల పప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే చక్కెర తీసుకున్నామో ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. నీళ్లు కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి చక్కెర వేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 ఇలాచీలు దంచి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తీగపాకం రాగానే మనము ఇందులోకి పుట్నాల పొడిని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, టెక్స్చర్ ఇలా వచ్చే వరకు బాగా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంటనే మనము నెయ్యి రాసుకుని కొబ్బరి పొడి వేసుకున్న ప్లేట్లోకి ఇలా ఈ మిశ్రమం అంతా యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత మనము చేతికి నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలు చేసుకోవాలి. మరీ ఎక్కువ చల్లారిపోకూడదండి, లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనము లడ్డూలు చేసేసుకోవాలి. వీటిని నెయ్యిలో వేసిన బాదంతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, తీయ తీయని లడ్డూలు రెడీ అయిపోతాయి. వీటి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.